హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగుండాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ లోపు ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ మీకు రావాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఒకే సిలబస్తో మూడు జాబ్స్ కొట్టచ్చు అనే టాపిక్ మీద మాట్లాడుతున్నాను. కరెక్ట్ ప్లానింగ్ ఉంటే సిలబస్ ఒక్కటే, ఉద్యోగాలు మూడు. అవేంటి అంటే మీకు అందరికైతే తెలుసు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఉంది అని. అందులో హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్స్ వచ్చేవి పోలీస్ కానిస్టేబుల్స్, ఎఫ్బిఓ, విఆర్ఓ. ఈ మూడు పరీక్షలకు కామన్ సిలబస్ చాలామంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. Constables and V R O and F B O ఈ పోస్టులు అయితే ఇన్ని ఉంటాయి అని వీడియోస్ పెడుతున్నారు. కానీ ఒక విషయం మీరు గుర్తుంచుకోండి, మనం ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఆ ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ ఎవ్వరికీ తెలియదు, ఎగ్జామ్స్ పేపర్ తయారు చేసిన వాళ్ళకి తప్ప. అలాగే ఒక నోటిఫికేషన్ రాకముందు అందులో ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది ఎవ్వరికీ తెలియదు. ఆ నోటిఫికేషన్స్ వచ్చాక మాత్రమే తెలుస్తుంది. మీరు అవన్నీ పట్టించుకోకుండా ఫస్ట్ జాబ్ క్యాలెండర్ చూసుకొని అందులో మీకు ఉండే అర్హతలను బట్టి వాటి సిలబస్ను చూసుకొని ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఏప్రిల్లో అయితే మనకు నోటిఫికేషన్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. ఏప్రిల్ టు డిసెంబర్ ఈ తొమ్మిది నెలలు మీరు మాత్రం కాంపిటేటివ్ ఫీల్డ్లోనే ఉండండి.
మంచి ఫోటో మంచిగా రెడీ అయ్యి ఫోటో
తొమ్మిది నెలలు కష్టపడితే మీరు లైఫ్ టైం హ్యాపీగా ఉండొచ్చు. అండ్ మూడు ఉద్యోగాలకు సంబంధించిన సిలబస్ని నేను నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సబ్జెక్ట్ వైజ్ నా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేను కానిస్టేబుల్కి, విఆర్ఓకి, ఎఫ్బిఓకి subject wise and paper wise సిలబస్ని అయితే నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
దిగాలే రోజు రోజుతో.